హాయ్, హలో, నమస్తే. నేను మీ Renugonekullakulla. నేనైతే ఏం చేస్తున్నానంటే బంతి పువ్వు దింపుతున్నా. చూసిరా, మా ఇంట్లో బంతి పూలు ఉన్నాయి. ఈ పువ్వుని ఇట్లా దింపి పెట్టుకోవాలి. నేను మీ Renugonekullakulla. నా యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, Renugonekullakulla. ఇంకొక విషయం అయితే మీకు ఒక ముచ్చట అయితే చెప్పనీకి వచ్చిన. ఈరోజు మేమైతే సొరకాయ చికెన్ చేస్తున్నాం. అంటే మాకు వారాలు గీరాలు ఉండవు, తినేస్తాం అనమాట. అందుకని ఈరోజు సొరకాయ చికెన్ అయితే చేస్తున్నాం. వచ్చేసేయండి, చూపిస్తా. ఏడుంది? ఒక్క నిమిషం, జస్ట్ వెయిట్ చేసి. ఈరోజు అయితే మేము సొరకాయ చికెన్ అయితే చేస్తున్నాం. ఈ లోపలికి ఎట్లా పోవాలంటే ఇట్లా ఎట్లా పోతారు లోపలికి? ఇక్కడ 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 చూడండి. ఇక్కడ టమాటాలు కూడా ఉన్నాయి. టమాటాలు, టమాటోస్. అరే టమాటాలు పండినాయిగా. ఇగో. హాయ్ ఫ్రెండ్స్, చూసిరా టమాటాలు? చూసిరు కదా టమాటాలు అయితే. ఇదే టమాటా తోట. మళ్ళీ వస్తా, చిన్న బ్రేక్ చిటికలో వస్తా. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే మసాలా తయారు చేస్తున్నాం. దానికి కావాల్సినవి తీసుకున్నాం. అరే రే, ఇవి నువ్వులు, ఇవి చూసిర్రు కదా. ఇంకో ఇవేమో బిర్యానీలో వస్తాయి కదా, అవి వేసినాం. తర్వాత ఇవి వేసినాం, బాదం వేసినాం, తర్వాత ఏమో ఇలాచి, లవంగం అవన్నీ వేసేసినాం. తర్వాత ఇగో ధనియాలు వేస్తున్నాం. ఇవన్నీ వేసి మసాలా చేసి దాన్ని. హాయ్ ఫ్రెండ్స్, చూస్తురు కదా మొత్తం అయితే ఏం చేస్తున్నా చూస్తురు కదా, ఇవన్నీ అయితే ఎంచుతున్నా.
బాగా వేయించుకోవాలి. ఇట్లా నువ్వులు కూడా వేసిన నేను, మీ ఇష్టం. ఫ్రెండ్ హాయ్, మొన్న అయితే చేయగాలింది కదా, అందుకే సబ్బానో బూడిద ఇప్పుడే రుద్దుతున్నా. దీనికి ఇట్లా రుద్ది దీంట్లో కూర చేస్తా, అప్పుడు తోముకోనికి ఈజీ అవుతుంది. చూసిరా, మొన్న చేయగాలింది అందుకని ఇప్పుడే రుద్దుతున్నా. ముందైతే మనమైతే సొరకాయ కట్ చేసుకుందాం. అసలు దీంట్లో అల్లం ఎల్లిపాయ మసాలా గట్లాంటివి వేయకూడదు, కానీ మనం ఏంటంటే కొంచెం కొత్తగా అప్డేట్ వర్షన్లో వండుతున్నాం అనమాట. ఏం వేయకోకుండా ఉట్టిగా ఆనియన్స్ అన్న గివి వేయాలి. అని నువ్వు పొయ్యమంట చేరి అగ్గిపెట్టి తెచ్చి పొయ్యమని ఊరుగా మస్తు ఎండ కొడుతుంది. సరే కానీ మీ అందరికి ఒక ముచ్చటైతే చెప్పాను. ఎందుకు మీకు ఏమవుతుంది, ఫ్రీ బస్ ఎక్కుతురు కదా, ఫ్రీ బస్ ఎక్కి తెలంగాణలో టికెట్లు పోగొట్టడం, లేకపోతేనేమో పక్కన ఊర్లో ఎక్కేటోళ్ళ కోసం సీట్లు ఆపటం, ఇవన్నీ ఎందుకు చేస్తుర్రు మీరు? నాకు అర్థం కాదు. ఏ మీకు మెంటల్ ఏమన్నా వచ్చిందా ఏంది, తిక్కేమన్నా లేచిందా? మంచిగా ఫ్రీగా ఇచ్చిర్రు, ఇక ఆడీడ పోయి షాపింగ్లు చేసుకుంటా సరదాగా తిరగకుండా ఫంక్షన్లకి పెళ్ళిళ్ళకి పోకుండా అట్లా కాదు ఇట్లా కాదని చెప్పి మీరేం చేస్తుర్రు? ఆమెమో వేరే స్టేజ్లో ఎక్కుతుందంట, ఈమెమో సీట్ ఆపుతుందంట. ఏం బస్సును కొన్నారా మరి ఇంత దారుణంగా? మొగలు కూడా బస్ ఎక్కితే అరే మాకు ఆడ దాకుతుంది ఈడ దాకుతుంది ఏందమ్మా నువ్వు అని అంటారు. మీరు ఈ సపరేట్ కార్లు కొనుక్కోవచ్చు కదా. సరేలే అవన్నీ ఇప్పుడు కాదులే కానీ కూర చేస్తున్నా చూడురి. ఏ కూర అంటే సొరకాయ చికెన్. ఎప్పుడు తినుంటారు మీరు? మా అమ్మ చేస్తుంది బాగా, నేను కాదు. ఎప్పుడన్నా మా అమ్మ చేసినప్పుడు కూడా చూపిస్తా.
తిన్నాక బతుకుంటే అడగండి.
ఇప్పుడు నేను చేసేది తిన్నాక బతికుంటే మాట్లాడదాం, రేపు కలుసుకుందాం. ఏ మాటకా మాట కానీ ఎండాకాలం చలికాలం వెళ్ళిపోయి ఎండాకాలం వస్తుంది కదా, అప్పుడు మంచి మంచి గాలులు వస్తాయి కదా. అందుకే మేము కూడా ఒరిగడ్డం పక్కన మంట పెట్టినాం అనుకో, ఆయన అన్నీ కాలిపోతాయి అని పెట్టలేదు. సరే కానీ ఈ చీర ఎట్లుంది? Renugonekullakulla పేజీలా ఈ చీర దొరుకుతుంది చూడండి. ఈ చీర కాదు నేను కట్టుకున్న చీర కాదు, మళ్ళీ నువ్వు కట్టుకున్న చీర మేము కట్టుకోవాలి అక్క అని అడుగుతారు మీరు. అది కాదు అది కాదు, కొత్త చీర కొత్త చీర. Renugonekullakulla పేజీలా శారీస్ ఉన్నాయి చూడండి, నచ్చితే కొనుగోలు చేయండి. శారీస్ పేజ్. అరే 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 కింద పడ్డది.
మర్చిపోయిన Renugonekullakulla యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. ఈ సొరకాయ నేనైతే గీరలేదు, మా అమ్మ గీరింది. నాకు గీరనీకి రాదని మా అమ్మ గీరిపోయింది. ఈ టమాటాలు అయితే ఆర్గానిక్, బమ్ చిక్ బమ్ ఆర్గానిక్. మీకు కావాలంటే వచ్చి పట్టుకెళ్ళచ్చు, డబ్బులు ఏమి ఇవ్వద్దు. రావడానికి 500 ఛార్జీలు అయితే 500 కేజీలు టమాటాలు కొనుక్కోవచ్చు. అసలు వీళ్ళు ఏం వెయ్యరు, కాకపోతే నేనే ఏం చేస్తున్నానంటే అన్నీ వేస్తున్నా సోది సోదిగా. అసలు ధనియాల పొడి కాదుగా, ఏం వేయకూడదు ఇలా. నేనే పని పాట లేని వాళ్ళు అంటే ఏదో చేసినట్టు నేను కూడా అదే చేస్తున్నా. ఇంకా ఏంటి సంగతులు, ఏం చేస్తుర్రు, తిన్నారా, తాగిర్రా, ఉన్నారా, ఏంటి విషయాలు చెప్పాలా మీరే అందరూ. కామెంట్లు పెట్టండి యూట్యూబ్లో, ఏమైనా వీడియో కావాలంటే కామెంట్ పెట్టండి. ఏమైనా కూర చేయాలంటే కామెంట్ పెట్టండి, కూర చేస్తా మీకోసం, నేర్పిస్తా, నాకు వచ్చు. నేను హోటల్ మేనేజ్మెంట్ చేసిన, నమ్మరు మీరు. నిజాలు చెప్తే ఎందుకు నమ్ముతారు, అబద్ధాలు అయితే మస్తు నమ్ముతారు. చూసిరా ఎట్లా కట్ చేస్తున్నాను, ఫాస్ట్ ఫాస్ట్ కట్ చేస్తున్నా, అట్లుంటుంది. పోయి మంటలేదు. Renugonekullakulla యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా, ఫర్గెట్ అసలు చేయకురి, సరేనా? చికెన్ కింద పెట్టొచ్చిన మా ఓన్ లవర్ ఉంది, తెడ్డి, పొట్టోన్ లవరు. సో తెడ్డి అని ఒకటి ఉంటుంది, గది తిన్నది అనుకో ఆయింత గోవిందా.
అన్నీ ఇంకెక్కడ మండిద్ది?
నేను ఇవి నేర్పినికి ఒక కారణం ఉంది, అంటే వెజిటేబుల్ కర్రీ ఎవరు తినలేరు కదా, అందుకని వెజిటేబుల్ చికెన్ రెండు కలిపి వండుకున్నారనుకో మస్తు ఉంటుంది. అందుకని నేను మీకు అందరికీ ఇవి నేర్పిస్తున్నా, నా బుద్ధులన్నీ మీ అందరికీ నూరు పోస్తున్నా. కోయడం అయితే అయిపోయింది, ఆనియన్స్ అయితే కోసేసిన అయిపోయినాయి. నేను మొన్న హైదరాబాద్ అయితే ప్రమోషన్ కోసం పోయినా, ప్రమోషన్ చేసినా కానీ పైసలు అయితే ఇయ్యలే, అట్లుంటుంది. అక్క నీకేందక్క మస్తు పైసలు సంపాదిస్తున్నావు, మస్తు పైసలు ఎన్కేస్తున్నావు అంటారు మీరు. నాకేం పైసలు వస్తున్నాయి చెప్పండి? ఇంకా ఆ కెమెరా, ఆ బొమ్మలు తీసే కెమెరాకేమో మస్తు పైసలు పెట్టి కొన్నా, ల్యాప్టాప్ కొన్నా, ఫోన్ కొన్నా, ఎన్ని కొన్నా నేను. మంచి గాలి వస్తుంది. ఈ గాలికి చికెన్కి ఇదంతా వండుకొని కళ్ళు వేసుకొని తాగితే మంచిగా ఉంటుంది. కానీ కళ్ళు ఈడ దొరకదు.
అరే అనిల్ గారు పనికి పోయిండారా? అన్ని శివాలయానికి రామంటే నేను శివాలయానికి పోలే కదా. ఆడెందుకు తెస్తాడు కళ్ళు దేవానికి? కళ్ళు తెప్పించు.
ఇక్కడ దొరుకుతాయా?
బంజారు.
దొరుకుతాయా?
పక్కన ఊర్లో దొరుకుతుంది కళ్ళు మాకు.
ఎక్కడ చెప్పు?
బంజర్లా చివర.
చివర.
అరే ఈడరా ఇట్లా పోతామా మనం లక్ష్మీపురంకి వెళ్ళి మర్రికుంట దాటి తర్వాత పోతామా? శివాలయం ఉందా? శివాలయం ఆపోజిట్లోనే ఉంటుంది కళ్ళు దుకాణం. ఆడ మంచిగా ఇస్తాడు.
పోయి వచ్చాను.
కట్ట మీద ఉంటుంది. సాయంత్రం పోదాం. సాయంత్రం కట్ట మీద పోదాం అంటేనేమో అవి ఉంటున్నాయి. ఈ అనిల్ గాడు వస్తాడేమో కళ్ళుకి, వాడు తాగుతాడు.
ఇప్పుడు పోయి పంపించేస్తాడు.
ఆ చికెన్ వండినాక కళ్ళు పోయి చికెన్ దొరికింది అనుకో, కళ్ళు చికెన్ తీసు. చిన్న బ్రేక్ చిటికెలో వచ్చేసినాం కదా. ఇప్పుడైతే చూడండి ఆయిల్ అయితే వేసేస్తున్నా. మేమైతే ఆయిల్ ఎక్కువ తింటాం కాబట్టి మేమైతే ఆయిల్ ఎక్కువ వేసుకుంటున్నాం. మీరు కూడా కావాలంటే నూనె ఎక్కువ వేసుకోరు, లేకపోతే లేదు, మీ ఇష్టం. నూనె లేకుండా తింటే ఇంకా మంచిది, హార్ట్ అటాక్లు అవి ఇవి రాకుండా ఉంటాయి. ఎందుకంటే నాకు హార్ట్ అటాక్ వచ్చి నేను చచ్చిపోవాలనుకుంటున్నా, అందుకని ఇట్లా వేసుకుంటున్నా. నా నోటికి మంచి మాటలు రావా అనుకుంటుర్రా? ఇది రియాలిటీ. ఎప్పుడు రియాలిటీలో జీవిస్తాను నేను. జల్దీ కూర అయితే కళ్ళు అట్లా నడుచుకుంటా పోయి కళ్ళు రావచ్చు. ఇప్పుడు మలమల మలమల మసలే నూనెలా ఉల్లిగడ్డలు వేయాలి. అసలు మీరు ఏరే కూరలే తినరా, చికెనే తింటారా అంటే చికెన్ లవర్స్ ఎక్కువ ఉంటారు కాబట్టి చికెనే చూపిస్తాం మేము. ఎందుకంటే మేము కూడా చికెన్ లవర్సే కాబట్టి. నేను చికెన్ కాదు మటను, కానీ ఇదంటే నాకు ఇష్టం. ఎందుకంటే ఈ కూర మా అమ్మ చేస్తుంది, బాగా చేస్తుంది. మా అమ్మ రెసిపీ ఇది బేసిక్గా. నేను కొట్టేసిన దీన్ని. మా అమ్మ అయితే ఏమేమి వేయదు, అల్లం గిల్లం అట్లాంటివి ఏమి వేయదు. ఇట్లా ఉల్లిగడ్డలు వేసేసి తర్వాత చికెన్ వేసేసి మంచిగా గోలిచ్చి దాని తర్వాత వేసేసి ఉడకబెట్టేసి దాంట్లో ఉప్పు కారం వేసి తినడమే. ఉప్పు కారం వేసేసుకొని అన్నీ వేసేసుకొని తినడమే. అస్సలు కౌసు వాసన కాదుగా, ఏమీ రాను కూడా రాదు. అరే ఒక గంట ఉంది, ఇంకొక గంట తెచ్చింది, సారీ. సలాకి సలాకి కాదు గంట. ఇది మస్తు ఇట్లా గోలియాలే. చూపిరా వాళ్ళకి ఒకసారి ఎట్లా గోలిస్తున్నావు చూస్తారు. అయినా ఎవరు వండుతుర్రు ఇప్పుడు? వంటలు ఎవరైనా చేస్తురా? నేను చేస్తున్నా, మీ అందరికి నేర్పించనీకి వచ్చిరా. తెల్లారితే ఆ స్విగ్గీ జొమాటో అట్లా ఆర్డర్ పెట్టుకొని తినుడే ఎక్కువ అవుతుంది. ఎవరు వండుతురు?
చూసిర్రా, ఇవి అయితే మంచిగా దూర దూరగా వేగాలి. ఎర్ర కలర్ బంగారు కలర్ వచ్చిందాక వేగాలి. వేగిన తర్వాత ఏం చేయాలంటే ఈ చికెన్ తీసి దీంట్లో వేయాలి. వేసి ఇక మామూలు చికెన్ లెక్కే కానీ ఇలా స్పెసిఫిక్ ఏంటంటే సొరకాయ వేస్తారు. సొరకాయ మంచిగా ఉడకనియాలి. ఉడకనిస్తే మస్తు గ్రేవీ వస్తుంది. మంచిగా వేగాలి. చుక్కకూర చికెన్ చేసిన కదా మొన్న, ఎట్లుంది? ట్రై చేసిరా ఎవరైనా? ట్రై చేయండి, ట్రై చేయకపోతే మంచిగానే ఉంటుంది. అప్పుడు వెనకట్లయితే చేతికి గాజులు వేసుకోకుండా వంట అన్న మాట చేయకపోతుండేనంట, చేతికి గాజులు వేసుకోకుండా మూడుకి అన్నం కూడా పెట్టుకోపోతుండేనంట. కానీ ఇప్పుడంతా ఫ్యాషన్ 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 అయిపోయింది కాబట్టి గాజులు ఎవరు వేసుకుంటలేరు. నిజంగా మీ అందరికి ఒక ముచ్చట చెప్పనా, నేను ఆటోలో పోతున్నా ఒకసారి మా మమ్మీకి బాగా ఇష్టం అనమాట గాజులు, బొట్టు, పట్టీలు అంటే మా అమ్మకి చాలా ఇష్టం. అయితే గాజులు ఊర్లో వేసుకుంటారు కదా, పూల పూల గాజులు ఈడ వరకు వేసింది. ఈడ వరకు వేసి ఇట్లా పోతుంటే ఒక ఆంటీ పెద్ద ఆమె ఏమంటుంది, అరే ఈ రోజులలో గాజులు ఎవరు వేసుకుంటారు, ఏందా పిచ్చి గాజులు, వాళ్ళ అమ్మాయి ఏమో డిగ్రీ ఏమో చేస్తుంది, కొంచెం అక్క అఫీషియల్గా ఉంది అన్నది. మా అమ్మ ఉండి అన్నది, నీకు ఇష్టం లేకపోవచ్చు, నా బిడ్డ వేసుకోవడం నాకు ఇష్టం అని చెప్పేసి అన్నది. అట్లుంటుంది అనమాట. అంటే వాళ్ళు చేయని పనులు కూడా చేసేటోళ్ళని కూడా జడగొట్టేటోళ్ళు ఉన్నారనమాట. అంటే వాళ్ళ విషయం పక్కన పెడితే వాళ్ళ సావు వాళ్ళు చావాలి, కానీ పక్కన వాళ్ళకి కూడా చెప్తారు. గదే నాకు గాలుతుంది. అరే నీ బిడ్డ వేసుకోలేదు, నీ బిడ్డకి ఏపియలేదు, ఎట్లయినా సరే పొద్దున పెళ్ళైనాక వేసుకోవాలి కదా. ఒకవేళ అదే విలేజ్కి పోతాం, ఊరికి పోతాం, అప్పుడు వేసుకొని చేయాలి కదా. అసలు గాజులు వేసుకోకుండా మూడుకి అన్నమే పెట్టద్దని చెప్తారు. మరి అప్పుడు మా ఊర్లో అయితే వేసుకుంటారు, మా పక్క ఊరోళ్ళు అట్లా చెప్పారు నాకు. మా మమ్మీ అందుకే తిట్టింది. చీగి అప్పుడు కొంచెం నిబ్బి అనమాట నేను. అయితే అప్పుడు నేనేం చేసిన, అరే ఈమె ఇట్లా చెప్పినాక నేను గాజులు వేసుకోవద్దని వేసుకోకుండా మానేసిన. ఇక పసుపు అయితే వేసేస్తున్నా. పసుపు డబ్బా మీకు ఎందుకు చూపిస్తలేనంటే పసుపు డబ్బా మాది కొంచెం నల్లగా ఉంది, అందుకే చూపిస్తలేను. దాన్ని కడిగి సాఫ్ చేసినాక చూపిస్తా. ఇక అప్పుడు ఆ పెరుగు చట్నీ ఆంటీ లాగా నా పొయ్యి చూడకరి నా వంట చూడురి అనాలే. అంత నేను గట్టి గట్టిగా అరవలేను, అందుకనే ఇప్పుడు చూపిస్తలేను. కొంచెం జర ఎక్కువే అయింది పసుపు ఈరోజు. మా అమ్మ తినదు నేను వండే కూరలు, తినదంటే ఆమెకి నచ్చదు. నేను సప్పగా చేస్తా, ఆమె ఏమో కారం వేసుకుంటుంది. కారం అంటే మా మమ్మీ కారం లవర్ అనమాట. ఇగో చికెన్ అయితే వేసేస్తున్నా, చూసిర్రు కదా. చికెన్ అయితే వేసేసిన. అరే అల్లం వెల్లిపాయ మర్చిపోయినా, అల్లం వెల్లిగడ్డ మర్చిపోయినా. నేనే నా బంగారు సువర్ణ హస్తాలతోటి చేసిన. నూరినా కష్టపడి వెళ్ళి అల్లం ఇక అల్లం వెల్లిగడ్డ వేసినాక ఇట్లా తిప్పాలి, తిప్పుకోవాలి, లేకపోతే మొత్తం అడుగంటుతుంది, మొత్తం ఖరాబ్ అయిపోతుంది.
డిగ్రీలు బీటెక్లు చేసి అక్కలారా అమ్మలారా మొత్తం నేర్చుకోండి వంట. నేను కూడా హోటల్ మేనేజ్మెంట్ చేసిన, కానీ ఎవరైనా నా ఫుడ్ తింటే ఉంటారో పోతారో నాకే అర్థమవుతలేదు. కానీ మీరు నేర్చుకోండి. అట్లానే మంచిగా ఉంటుంది అనుకున్నారు, మంచిగా ఉంటుంది, మంచిగా చేస్తాను నేను. మళ్ళీ గట్ల గిట్ల పేర్లు పెట్టారు. అయితే చికెను ఇవి రెండు సేమ్ ఉడుకుతాయి కాబట్టి రెండు వేసేస్తున్నాను. దీంట్లో వాటర్ ఉంటుంది కాబట్టి ఆ వాటర్ ఆ వాటర్ రెండు వాటర్లు కలిసి మంచిగా ఉడుకుతుంది. మర్చిపోయినా మేము చెప్పడం మర్చిపోయినా, కానీ మీ అందరికి ఒక ముచ్చట అయితే చెప్దాం అనుకున్నాను. ఇక ఆడపిల్లగాళ్ళు జాగ్రత్తగా ఉండురి జర. ఫోన్లు పట్టుకొని తిరగడం, సోకులు కొట్టడం అట్లా ఇట్లా చేయకురు. ఒక పిల్లకంట ఎంత ఇంటర్ పోరికి పెళ్లి చేసుకొని తీసుకపోయి లంజల కొంపలు అమ్మిండంట ఒక మొగుడు. అంటే నేనేం చెప్తున్నానంటే మీ అందరు జర జాగ్రత్తగా ఉండురి, అర్థమైందా? ఒక ఆమెకేమో సంపి ఇక ఆమె కుక్కర్లు ఉడకబెట్టి కాల్చి ఇక ఆమెకి దంచి పొడి చేసి గట్టట చల్లిండంట. ఒక అక్కకేమో పిల్ల పుడుతూ కడుపుతో ఉంటే నువ్వు ఈ బిడ్డ నాది కానే కాదని చెప్పేసి కడుపు మీద ఎక్కి తొక్కిండంట. అందుకనే మీ అందరికి ఒక ముచ్చట ఏం చెప్తున్నా అంటే జర జాగ్రత్తగా ఉండండి. పైలం మీరు చచ్చిపోయారు అనుకో, మీ అమ్మ నాయన కడుపే కాలుతుంది. వాళ్ళకేముంది, ఈ పెళ్ళి కాకపోతే ఇంకొక పెళ్ళి, వీళ్ళు కాకపోతే ఇంకో 100 మందిని చేసుకుంటారు. మగోళ్ళైనా అంతే, ఆడోళ్ళైనా అంతే, ఎవరైనా అంతే. బంధాలు లేవు, బంధుత్వాలు లేవు. ఇక మర్చిపోవాలి, మన తరంతో అన్నీ వదిలేయాలి. నెక్స్ట్ జనరేషన్లో ఈ బంధాలు బంధుత్వాలు ఉండవు. ఫోన్లు స్మార్ట్ ఫోన్లు నేర్చుకోవడమే ఉంటుంది. ఇటు చూపెట్టరా జర ఒకసారి. ఇక చూసిరా, మొత్తం తిప్పుతున్నా, తిప్పి మూత పెడతా. దీనికి కొంచెం వాటర్ వేసుకోవాలి ఉడకాలంటే. నేను వాటర్ వేస్తా. ఇంకా ఇటు చూపెట్టు నాకెళ్ళి. చిన్న బ్రేక్, చిట్కలా వస్తాం. Renugonekullakulla యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, don't miss. జర కొన్ని అయితే వాటర్ పోసుకోవాలి. చిన్న బ్రేక్, చిటికెలో వచ్చిన వాటర్ అయితే పోసినా కదా, ఇవి తిప్పుకోవాలి. ఇవి మస్తు ఉడకాలి, చాలా ఉడకాలి. అంటే మా అమ్మ చిన్నప్పుడు ఎట్లా చేస్తుండేనంటే, మేము చాలామంది కాబట్టి ఇట్లనే చేస్తుండే. ఎట్లనంటే బీరకాయ చికెను, ఆలుగడ్డ చికెను, సొరకాయ చికెను ఇవే చేసేది. అంటే మేము అందరం చిన్న చిన్న పిల్లలం కాబట్టి మాకు అట్లా వేసి పెట్టేది. చుక్కకూర చికెను అట్లా వేసి పెట్టేది. అంటే అప్పట్లో ఇల్లు గడిచేది కాదనమాట. మా నాయన మా చిన్నప్పుడే చచ్చిపోయిండు కాబట్టి ఇక మా అమ్మ కల్లాలు ఊడవడానికి పోయి వడ్లెత్తకొచ్చి అద్ది కూడి, ఆ తర్వాత రోకలు ఉంటుండే మా ఇంట్లో. రోకలు చూపెట్టరా, ఈ రోకలి మా మమ్మీ ఫేవరెట్ రోకలి, ఇప్పుడు పడేసినాం. కొన్ని కొన్ని మా మమ్మీకి ఇష్టమై, మా అమ్మకి ఇష్టమైనవి నేను దాచిపెడతానే ఉన్నా. ఆ రోకలతోటి అసలు అది ఘోరం తెలుసా, ఒక బత్తా తీసుకొచ్చి ఇట్లా వేసి దీనిపైన ఇట్లా వడ్లు పోసి దంచి చెరిగి కూడి వండి పెడుతుండే నైట్. అట్లా అనమాట. అన్ని కష్టాలు పడ్డాం మేము, అంత సఫర్ అయినాం. అందుకే నేను చాలా ఇంటర్వ్యూలల్లో ఎందుకక్క అట్లా మాట్లాడతావు, ఎందుకక్క అట్లా అబ్యూజ్ వర్డ్స్ మాట్లాడతావు అని చెప్పే అడిగే వాళ్ళందరికీ చెప్తున్నా ఆన్సరు. నేను అబ్యూజ్ వర్డ్స్ మాట్లాడడానికి రీజన్ ఏంటంటే, ఒకరిని జాతే ఒకరినే కానండి, ఇద్దరిని జాతే ఇద్దరినే కానండి, కానీ వాళ్ళకి పుష్కలంగా తిండి పెట్టండి, బట్ట కొనియండి, చెప్పులు కొనియండి, ఆరామ్సే చూసుకోండి. మాకు అది జరగలేదు కాబట్టే, తెలిసి తెలియక ఆ రోజుల్లో ఇట్లా చేసిర్రు కాబట్టే మేము చాలా ఆగమైనాం కాబట్టే నేను అదే చెప్తా. ఇష్టం ఉంటేనేమో మంచిగా ఉండండి, లవ్ చేయండి, పెళ్ళి చేసుకోండి. ఇష్టం లేకపోయింది అనుకో విడిచిపెట్టుకోరి అట్లా. చిన్న బ్రేక్ చిట్కలా చేసినాం కదా చూడండి, తుక్కు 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 ఉడుకుతుంది చికెను. సూప్ కూడా వచ్చింది చూసిరా, అట్లా వస్తుంది మేము వండితే. అయితే మీ అందరికి ఒక ముచ్చట కూడా చెప్పాలి, ఇంకో ముచ్చట. పక్కింట్లో చికెన్ వండుతుంటే మాకు వాసన వస్తే వాళ్ళ ఇంటి ముందు కూర్చునేటోళ్ళం మేము పోయి, అంత అట్లా చేసేటోళ్ళం.
కారం.
కారమా? కారం వేయలేదని చెప్తుంటాడు. అరే చెప్పరా, నోరు తెరిచి చెప్పు, మళ్ళీ వాళ్ళు ఏదో సైగలు చేసుకుంటున్నారు అనుకుంటారు. ఒకటే రెండు. కారం అంటే మా అమ్మ ఫేవరెట్. చిన్నప్పటి నుండి కారం తిని తిని బాగా అలవాటు అయిపోయింది మా మమ్మీకి కారం తింటాం. ఇంత కారం వేసిన చూసిరు కదా, కేవలం మా అమ్మ కోసం ఇంత కారం వేసిన. మస్తు కారం తింటుంది. ఇట్లా తిప్పుకోవాలి. ఇంకొకటి చెప్పనా మీ అందరికీ, టమాటాలు వేసినాక తిప్పకుండా పైన ఉప్పు చల్లితే ఉడికిపోతాయి, ఉప్పు కారం చల్లితే. ఈ ఉప్పు కూడా వేస్తున్నా చూడరి, ఉప్పు అంటే అందాజుగా వేసేస్తున్నా. ఈ అసలు మా అమ్మ వెయ్యదు ధనియాల పొడి ఇవన్నీ వెయ్యదు మా మమ్మీ. ధనియాల పొడి ఇవన్నీ జీలకర్ర పొడులు అవన్నీ ఏం వాడదు, న్యాచురల్గా వండుతాం మేము. కానీ మీకు చూపించాలంటే మీరు చూడాలి కదా, మీరు కూడా నేర్చుకోవాలి కదా, అందుకనే చూపిస్తున్నాను.
ఒకసారి కూర చూపెట్టరా, ఆఫ్ చేసి చూపెట్టు, మళ్ళీ ఆఫ్ చేయి కెమెరా, ఒకసారి ఆఫ్ చేసి. ఇక ధనియాల పొడి కూడా వేస్తున్నా. మస్తు కారం అవుతుంది. మొత్తం వేసేసినాం కదా, ఇప్పుడు ఏం చేద్దామంటే ఇంట్లో కొంచెం వాటర్ వేద్దాం. కొంచెం కాదు, బాగానే వేసి ముక్కలు ఉడకాలి కదా, అందుకని సొరకాయ ముక్కలు ఉడకాలి. ఒకసారి మా మమ్మీ చేసింది, మా అమ్మ చేసేది కూడా చూపిస్తాం మీ అందరికీ, చూడండి, చూసి నేర్చుకోండి. నేర్చుకొని ఇంట్లో వండురి. ఉట్టిగా చూసుకో అంటే అన్నం తిండు కాదు, గీ కూర పట్టుకొని ముందు పెట్టుకొని అన్నం తిండు కాదు, కెమెరాల ఫోన్లల్లా నేర్చుకొని వండుకొని తినండి.
చూడు చూడు
చిన్న బ్రేక్ చిట్కలు వచ్చేసినాం కదా, ఇగో ఇట్లయితే ఉడుకుతుంది, ఉడుకుతుంది. ఇగో చూపెట్టరా, ఎక్ బార్ దేకో సొరకాయ చికెన్ తెలంగాణ స్టైల్.
ఏం పొద్దే పోతుంది కదా మళ్ళీ ఈలోపు ఆడికి పోతే మనకు క్యాట్ వస్తుంది. ఆడికి పోతే మళ్ళీ
మూడు ఉంటాయి. చిన్న బ్రేక్ చిట్కలు వచ్చినాం కదా,
మరి ఎలా రోజు 10 వచ్చినాయి కదా చిన్న.
చిన్న బ్రేక్ చిట్కలు వచ్చినాం కదా, ఇగో చూడు సొరకాయ చికెన్ ఇక్కడ తీసుకోవచ్చు. చూసిర్రా ఎంత మంచిగా వచ్చిందో? కొంచెం వేసుకొని తిని చెప్తాం మీ అందరికి ఎట్లుందో. నాకు అర్థం కాదు, మనమే వండుకొని పందులు లెక్క మనమే తింటే ఏమొస్తుంది. అందుకే నెక్స్ట్ ఎపిసోడ్ మార్చేసా, మీరు ఎక్స్పెక్ట్ చేయరు అది. అబ్బో కాలుతుంది, మస్తు కాలుతుంది. కొట్టిరా, తింటావా? తింటావా?
ఆఫ్ చేస్తున్నా.
మంచిగా అయితే ఉంది, కొంచెం ఉప్పు తక్కువ ఉంది అంతే. సూపర్ ఉంది, ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. అట్లని కట్టెల పొయ్యి మీద ఏం ట్రై చేయ అవసరం లేదు, మామూలుగా గ్యాస్ మీద ట్రై చేయండి, మంచిగా ఉంటుంది. మేము కూడా గ్యాస్ మీద చేస్తాం కానీ వీడియో కోసం అని చెప్పి వీడియో చేస్తున్నా.
చాలా బాగుంది. Please subscribe my YouTube channel Renugonekullakulla. Bye. అందరు మంచిగా ఉండురి, హెల్త్ చక్కగా చూసుకోరి, టైం టు టైం తినరి, గోళీలు వేసుకునేటోళ్ళు గోళీలు వేసుకోరి, షుగర్ పేషెంట్లు ఉన్నారనుకో హాస్పిటల్ పోయి చెక్ చేయించుకోరి, మంచిగా తినండి, మంచిగా ఉండండి, హెల్తీగా ఉండండి. నా వీడియో చూడండి. Bye friends.